ఇంటింటికి వెళ్లి ఇళ్ల పట్టాలను పంపిణీ చేసిన కె కె రాజు. నలభై ఐదవ వార్డులో శివశక్తి నగర్ రజక కాలనీలో లబ్ధిదారులకు మంగళవారం ఇళ్ల పట్టాలను deputy floor leader corporator Kampa Hunuka ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విశాఖ ఉత్తర నియోజకవర్గం సమన్వయకర్త, రాష్ట్ర net cap chairman K K Raju పాల్గొని ఆయన చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేశారు. స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వాంబే పథకంలో ఇల్లు మంజూరు చేసినప్పటికీ తరువాత పాలకుల నిర్లక్ష్యం కారణంగా లబ్ధిదారులు పట్టాలు పొందలేకపోయారు. ఈ లబ్ధిదారులకు నేడు నేరుగా ఇంటింటికి వెళ్లి కేకే రాజు చేతుల మీదుగా పట్టాలు అందజేశారు. ఈ సందర్భంగా కేకే రాజు మాట్లాడుతూ ప్రజలకు విద్య, ఉపాధి, ఆరోగ్యం చేరువ చేసే విధంగా అహర్నిశలు శ్రమించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇల్లు లేని ప్రజలకు ఇళ్ల స్థలాలు అందించడంతో పాటుగా లబ్ధిదారులకు శాశ్వత భూ హక్కు కలిగే విధంగా చర్యలు చేపట్టారని అన్నారు. ఈ కార్యక్రమంలో సీతమ్మ ధార ఎంఆర్ఓ ఆనంద్ కుమార్ గారు, ఆర్ఐ ఇబ్రహీం, నలభై ఐదవ వార్డు అధ్యక్షుడు పైడి రమణ, హరి పట్నాయక్, బాబురావు, why Raju, Sunny Naidu, Durga Naidu, Ganapathi, Koduri Satyanarayana, Narasing, Rambabu, Venkatrao, Apparao, K Chinna, M Sunil తదితరులు పాల్గొన్నారు.
వర్గంలో నలభై ఐదో వార్డులో నలభై ఐదో ward corporator G V M C deputy senior నాయకులు కంపా హనూక్ గారి ఆధ్వర్యంలో ఈ వార్డులో గతంలో స్వర్గీయ దివంగత ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో పేద ప్రజలకి పక్కా గృహ నిర్మాణాలు చేపట్టడం జరిగింది. తదనంతరం వచ్చిన ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల ఇప్పటివరకు కూడా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే ఆ ఇళ్లలో నివసిస్తున్నారో వారికి శాశ్వత హక్కును అనేది ఇప్పటివరకు కల్పించి పట్టాలు ఇచ్చిన పాపాన్ని కూడా పోలేదు. గత ప్రపాయో పట్టాలు ఇబ్బంది కాకుండా అనేక కోర్టు కేసుల ద్వారా ఇళ్ల పట్టాలకు సంబంధించి చంద్రబాబు నాయుడు కానీ, చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో ఉన్న తోక పార్టీల నాయకులు కానీ పేద ప్రజలకి ఇచ్చే ఇళ్ల పట్టాల పంపిణీని కూడా అడ్డుకునే ప్రయత్నం చేయడం జరిగింది. వీటన్నింటినీ కూడా అధిగమించి, ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అహర్నిశలు కూడా ప్రతిక్షణం ప్రజాహితం కోసం పాటుపడుతూ పేదవాడి అభ్యున్నతి ధ్యేయంగా పేదవాడు ప్రగతి పథంలో నశించాలి, పేదరికాన్ని నిర్మూలించాలి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సొంతింటి కలను నిజం చేయాలని ఆయన పడుతున్న తపన తాపత్రయానికి ఆ భగవంతుడి ఆశీస్సులతో, ప్రజల ఆశీస్సులతో ఈరోజు ఆల్మోస్ట్ ఈ రాష్ట్రంలో తొంభై ఎనిమిది శాతానికి పైగా ఇల్లు లేని అక్క చెల్లెమ్మలందరూ కూడా సొంతింటి కలను నిజం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ గతంలో ఉన్న శివశంకర్ రజక కాలనీకి సంబంధించి కానీ, సంతోష్ మాతా కాలనీ కానీ, అదేవిధంగా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేయబడి గతంలో ఇక్కడ ఉన్న శాసనసభ్యులు నిర్లక్ష్యం వల్ల కేవలం వ్యాపార ధోరణితో నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉండి కూడా నియోజకవర్గానికి సంబంధించిన టిడ్కో ఇల్లుకి సంబంధించి చొరవ తీసుకుపోగా అదే ఎమ్మెల్యే ఈ ఈ ఉత్తరాంధ్రలో సుమారు నాలుగు వేల నుంచి ఐదు వేల ఇల్లు టిడ్కో ఇల్లు కాంట్రాక్ట్ చేపట్టడం జరిగింది. ఆ ఎమ్మెల్యే ఎవరనేది కూడా మీ అందరికీ కూడా తెలిసిందే. స్థానికంగా ఉన్న ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకి టెండర్ వేయకుండా ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న వేలాది ఇళ్ళకి ఆయన టెండర్ వేసి కాంట్రాక్టులు దక్కించుకుని ఇళ్ల నిర్మాణం చేయడం జరిగింది మాజీ శాసనసభ్యులు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం ఈరోజు ప్రజల అభిలాషకి ఆకాంక్షలకు అనుగుణంగా నడవాలనేది. అందులో ఈరోజు మేము పట్టాలు ఇవ్వటం అనేది చాలా సంతోషం. ఎందుకంటే మాకు ఆ ఆ గౌరవం, ఆనందం మాకు దక్కింది. ఈరోజు చూసాం కొంతమంది వాళ్ళ కళ్ళల్లో ఆనందం. ఎందుకంటే ఇల్లు అనేది ఆషామాషి విషయం కాదు. పైగా ఇదంతా కూడా ప్రైము విశాఖపట్నం నడిబొడ్డున, విశాఖపట్నం నడిబొడ్డున నేషనల్ హైవేని ఆనుకుని రేపు ఇనార్బిట్ లాంటి అద్భుతమైన ఉపాధి అవకాశాలు కల్పించే మాలు ఇక్కడ, అదేవిధంగా ఒక I T tower, five star hotels కానీ ఇవన్నీ కూడా అద్భుతమైన అవకాశాలు ఉన్న ఏరియాల్లో సరైన సమయంలో సరైన విధంగా వీళ్ళకి శాశ్వత పరిష్కారం చూపించి జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. అంతేకాదు ఈ కాలనీకి సంబంధించి చిన్న చితక సమస్యలన్నీ కూడా ఉన్నాయి. వాటన్నిటిని కూడా రేపు రాబో రోజులు అన్నింటినీ కూడా పరిశీలించి వీళ్ళు సుఖంగా మెరుగైన మౌలిక వసతులతో సుఖజీవనం సాగించే విధంగా, అంతేకాకుండా ఇక్కడ ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న ఇళ్లలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇనార్బిట్ మాల్లో రేపు ఉపాధి కల్పించే విధంగా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, స్థానికంగా స్థానికులకే నూటికి డెబ్బై ఐదు ఉద్యోగాలు ఇవ్వాలని, డెబ్బై ఐదు శాతం తప్పకుండా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎక్కడికో కాలినడకన వెళ్ళి ఉద్యోగం చేసుకొచ్చే విధంగా రేపు జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో మళ్ళీ ప్రభుత్వం తప్పకుండా వస్తుంది. వచ్చిన తర్వాత మీ అందరికీ కూడా ఉపాధి కల్పిస్తామని హామీ ఇస్తూ ఈ అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న హనూక్ గారికి, అదేవిధంగా వార్డు అధ్యక్షులు పైడి రమణ గారికి, ముఖ్యంగా ఎంఆర్ఓ గారు కూడా చాలా ఎప్పటికప్పుడు ఆయన వీళ్ళందరి చేత కూడా కట్టించండి, అందరూ కూడా ఇద్దామని చెప్పడం జరిగింది. ఈ నాయకులకి, కాలనీ నాయకులకి రమణ గారు కావచ్చు, అదేవిధంగా సత్యనారాయణ గారు కావచ్చు, అదేవిధంగా అందరికీ లోకల్గా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపు.
సార్, ఇప్పటి వరకు ఎంతమంది లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు ఇచ్చారు?
మొత్తం అందరికీ ఇస్తాం. ఎవరైతే గతంలో ఓటీఎస్ ద్వారా పెండింగ్ ఉన్నాయో వాళ్ళకి ఇచ్చాం. నూటికి నూరు శాతం లబ్ధిదారులు అనేవారు ఎవరైతే ఉన్నారో, నిజమైన అర్హులు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా రేపు ఐదో తారీఖు కల్లా నూటికి నూరు శాతం కూడా ఏఎస్ఆర్ నగర్ కానీ, చిట్టిబాబు కాలనీ కానీ, సంతోష్ మాత కాలనీ కానీ, శివశంకర్ కాలనీ కానీ అందరికీ కూడా ఐదో తారీఖులోపు అందరికీ కూడా అందజేస్తాం.